ఆంధ్రప్రదేశ్లో భౌగోళిక నైసర్గిక స్వరూపం మారబోతుంది. ముఖ్యంగా జిల్లాల మ్యాప్కి సంబంధించి కరెక్షన్స్ రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రివర్గ సబ్ కమిటీని కూడా నియమించింది. కొత్త పేర్లు పెట్టడం, జిల్లాల పునర్వ్యవస్థీకరణ, దీనిపైనే ఈ క్యాబినెట్ కమిటీ మంత్రివర్గ ఉపసంఘం కసరత్తు చేస్తుంది. ఈ కసరత్తు చేస్తున్న వాళ్ళకి అనేక రిక్వెస్ట్లు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ముప్పై రెండు జిల్లాల రాష్ట్రంగా మారబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఒక ప్రత్యేక జిల్లాగా మారేటువంటి అవకాశం ఉంది. ఇక రెండోది పోలవరం నియోజకవర్గం ఒకటి, పోలవరం జిల్లా అనేటువంటి ప్రతిపాదన ఒకటి వినిపిస్తుంది. ఆ తర్వాత పలాస జిల్లా ఒకటి ఏర్పడుతుంది అనేటువంటి చర్చ ఉంది. నాలుగో నియోజకవర్గం చూస్తే చాలా కాలంగా డిమాండ్ ఉన్నటువంటిది మార్కాపురం ప్రాంతానికి సంబంధించి ఒక జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదన ఉంది. దీని తర్వాత చూస్తే సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి మరొక డిమాండ్ మదనపల్లి జిల్లా. మదనపల్లి జిల్లాని వాస్తవానికి అన్నమయ్య జిల్లాగా ఇప్పుడు మలిచారు. ఇంకొక జిల్లా ప్రతిపాదన కూడా ఉంది. గూడూరు జిల్లాకు సంబంధించినటువంటి చర్చ చాలా ఎక్కువగా జరుగుతుంది. గూడూరు జిల్లాని కూడా ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక జిల్లా ప్రతిపాదన కనిపిస్తోంది, ఆదోని జిల్లా. మరొక డిమాండు చారిత్రకంగా ఉన్నదే, ప్రతిపాదనలో ఎప్పటి నుంచో డిస్కషన్లో ఉన్నదే, కానీ రాజకీయంగా దానికి ఉన్నటువంటి భౌగోళిక స్వరూపాన్ని దృష్టిలో పెట్టుకొని కొంత నిర్లక్ష్యానికి గురైంది. ఈ ప్రతిపాదన కూడా మంత్రివర్గ ఉపసంఘం దృష్టిలో ఉంది. అది హిందూపురం జిల్లా.